హలో ఫ్రెండ్స్, ఈరోజు పల్లీలు నువ్వుల కాంబినేషన్తో మంచి బర్ఫీ చూపిస్తున్నాను. చూడ్డానికి స్వీట్ షాప్లో తెచ్చిన స్వీట్ లాగానే అనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. వేయించిన పల్లీలను ఒక కప్పు దాకా తీసుకోవాలి. సన్నని మంట మీద వేయించి ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. అలాగే పావు కప్పు దాకా వేపించిన నువ్వుల పొడి తీసుకున్నాను. ఈ పల్లీలు అలాగే నువ్వులు ఈక్వల్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. ప్రస్తుతం నేను మాత్రం పావు కప్పు మాత్రమే నువ్వుల పొడి తీసుకుంటున్నాను. ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ దాకా ఇలాచి పొడి, అలాగే పావు టీ స్పూన్ శొంఠి పొడి తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా తురిమి పెట్టుకోవాలి. ఈ పల్లీలకి అలాగే నువ్వుల పొడికి సమాన క్వాంటిటీలో బెల్లం తురుము తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ వేయించిన పల్లీలని మిక్సీ జార్లో వేసి పొడి చేసి పెట్టుకోండి. పల్లీలని గ్రైండ్ చేస్తే ముద్దలా అవ్వకుండా చూడండి, ఇలా పొడి పొడిలా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 2 నుండి 3 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసి అలాగే బెల్లం తురుము వేసి కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం తురుము పూర్తిగా కరగాలి. కరిగిన తర్వాత కాసేపటికి పాకం అనేది పొంగుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, పాకం మరిగి ఇలా పొంగుతూ ఉన్నప్పుడు ఇలాచి పొడి, శొంఠి పొడి, వేయించిన నువ్వుల పొడి, అలాగే పల్లి పొడి వేసి కలుపుకోవాలి. మంటని పూర్తిగా తగ్గించి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసేయండి. వేసిన ఈ పదార్థాలన్నీ కూడా బెల్లంలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ 3-4 మినిట్స్ కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ ఓవర్గా కుక్ చేస్తే బర్ఫీ అనేది చాలా హార్డ్ అవుతుంది. అలా అవ్వకుండా 3-4 మినిట్స్కే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తర్వాత వెంటనే నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్డ్లో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మౌల్డ్లోనే కాదు, ప్లేట్లో కూడా వేసుకోవచ్చు. మీకు వీలుగా ఉండే పాత్రలో వేసుకోండి. లైట్గా నెయ్యి రుద్ది ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఈజీగా ఊడొచ్చేస్తుందండి, గట్టిగా ఏం పట్టేయదు. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో నచ్చిన సైజులో కట్ చేసుకోవడమే. పూర్తిగా చల్లారిన తర్వాత కాకుండా మౌల్డ్లో వేసిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే కట్ చేస్తే ఈవెన్గా కట్ అవుతుందండి. బర్ఫీ ఇరగకుండా ఉంటుంది. చల్లారిన తర్వాత కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోండి. అంతే, ఇక బర్ఫీ రెడీ అయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా, చూస్తుంటే కూడా నోట్లో నీళ్ళూరుతున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర సిల్వర్ లీఫ్ ఉంది కాబట్టి వీటిపైన వేశాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఓకే అండి, చూసారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.
peanut Barfi చూపించబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది, కానీ కొంచెం టైం పడుతుంది. కాస్త ఓపిక్గా ఉండి ప్రిపేర్ చేసుకుంటే కాజు కట్లీ లాంటి పీనట్ బర్ఫీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పల్లీలు వేసి వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వీటిని వేయించుకుంటూ ఉండాలి. పల్లీలని వేయించుకున్నంతసేపు కూడా మంట లో ఫ్లేమ్లోనే ఉండాలి, కలుపుతూనే వేయించుకోవాలి. అప్పుడే పల్లీలు పర్ఫెక్ట్గా వేగుతాయి. చూడండి, ఇలా అనగానే పొట్టు ఈజీగా ఊడిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పల్లీలని పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు వదిలించి మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలి. మనకి పల్లీలు ఫైన్ పొడిలా రావాలి అంటే మిక్సీ బటన్ని ఒకేసారి తిప్పకుండా ఒక పల్స్ ఇచ్చి స్ట్రైనర్తో ఇలా జల్లించుకోండి. గుర్తుంచుకోండి, ఒకేసారి తిప్పితే మాత్రం మనకి ఇలా ఫైన్ పౌడర్ రాదు, ముద్దలా అవుతుంది. మిక్సీ బటన్ని రివర్స్ తిప్పి వదిలేస్తూ ఇలా జల్లించుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఫైన్ పౌడర్ వస్తుంది. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇడ్లీ రవ్వ కంటే కూడా ఫైన్ పౌడర్ వచ్చింది. ఓపిగ్గా గ్రైండ్ చేస్తూ జల్లించుకుంటూ ఉండాలి. చూడండి, చివరగా ఇలా గోధుమ రవ్వలా మిగులుతుంది. దీన్ని కూడా గ్రైండ్ చేస్తే మళ్ళీ ముద్దగా అవుతుంది. కాబట్టి దీన్ని ఇలాగే పౌడర్లో వేసుకోండి, లేదంటే పక్కన పెట్టుకోండి. నేనైతే దీన్ని ఈ పౌడర్లో మాత్రం ఏం వేయట్లేను, ఈ ఫైన్ పౌడర్ని మాత్రమే యూజ్ చేస్తాను. కాస్త ఓపిగ్గా ఉండి ప్రిపేర్ చేసుకుంటే చక్కగా ఇలా ఫైన్ పౌడర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడం వచ్చినట్లయితే బర్ఫీ కూడా ప్రిపేర్ చేయడం వచ్చినట్లే అండి. నాకు కూడా ఫస్ట్ టైం చేసినప్పుడు ఇలా పౌడర్ చేయడం రాలేదండి. నేను ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడం సెకండ్ టైం పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ పొడిలో మిల్క్ పౌడర్ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఈ మిల్క్ పౌడర్ 2 టేబుల్ స్పూన్ల దాకా వేసి కలుపుకోండి. ఇప్పుడు పంచదార పాకం ప్రిపేర్ చేసుకోవాలి. పంచదార వేసి నీళ్లు పోసి కలుపుతూ పాకం రెడీ చేసుకోండి. పూర్తిగా తీగ పాకం రావాలి, అంతవరకు కూడా కలుపుతూనే ఉండండి. ఒక కప్పు పల్లీలు తీసుకుంటే అరకప్పు పంచదార, పావు కప్పు నీళ్లు పర్ఫెక్ట్గా సరిపోతాయి. చూడండి, ఇలా పూర్తిగా తీగ పాకం రావాలి. ఈ క్లిప్లో సరిగ్గా కనిపించడం లేదు, కానీ పూర్తిగా తీగ పాకం వచ్చిన తర్వాత మంటని పూర్తిగా తగ్గించండి. ఆ తర్వాత పల్లీ పౌడర్ వేసి కలుపుకోండి. ఇందులో మిల్క్ పౌడర్ వేసాం కదా, మిల్క్ పౌడర్ వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ 2 టీ స్పూన్ల నెయ్యి వేసి కలుపుకోవాలి.
ఈ స్వీట్ని ఇలా నాన్ స్టిక్ పాత్రల్లోనే ప్రిపేర్ చేసుకోండి. వీటిలో అయితేనే పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోగలుగుతాము. రెగ్యులర్గా వాడే అల్యూమినియం, ఐరన్ పాత్రల్లో అయితే అడుగు అంటుకుంటూ ఉంటుంది, మాడుతూ ఉంటుంది, ప్రిపేర్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇలా నాన్ స్టిక్లో అయితే పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోగలుగుతాము. ఈ నాన్ స్టిక్స్ని వాడండి. ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక బాక్స్ కానీ లేదంటే ఏదైనా ప్లేట్ కానీ తీసుకొని నెయ్యి అప్లై చేసి ఈ స్వీట్ని అందులో వేసుకోండి. నేనైతే ఇలా సిలికాన్ మ్యాట్ తీసుకున్నాను, ఈజీగా తీయడానికి వీలుగా ఉంటుందని. ప్లేట్లో కానీ బౌల్లో కానీ లేదంటే బాక్స్లో కానీ ఏదైనా సరే ఈజీగా డిమోల్డ్ అవుతుందండి. మీరు ఎటువంటి డౌట్ లేకుండా మీరు ఈ స్వీట్ని మీకు వీలైన దాంట్లో వేసుకోండి. ప్లేట్లో వేసిన వెంటనే స్ప్రెడ్ చేయండి, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకునే వీలుగా. ఇది చల్లారే కొద్దీ హార్డ్ అవుతూ వస్తుంది. నేను పూర్తిగా చల్లారిన తర్వాత తీసాను. ఇలా ఈజీగా రిమూవ్ అయింది. ప్లేట్లో వేసుకున్నా కూడా మీకు ఈజీగానే డిమోల్డ్ అవుతుంది. అండ్ నేను దీని మీద సిల్వర్ ఫాయిల్ వేసాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. చాలా చక్కగా ఈజీగా కట్ అవుతుంది. స్వీట్ మాత్రం పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఇలా చేసి ఇంట్లో ఇచ్చారంటే స్వీట్ షాప్లో తెచ్చామంటే నమ్మేస్తారు, అంత బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతకంటే కూడా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత చక్కగా పీసెస్లా కట్ అయిందో. చూసారు కదా, ఇంట్లో ఉండే వాటితోనే పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్ పల్లీ బర్ఫీని రెడీ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.
బాలామృతం ప్లస్తో మెత్తని బర్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నది బాలామృతం ప్లస్ అండి. బరువు తక్కువగా ఉన్నవారికి, వీక్గా ఉన్నవారికి ఈ బాలామృతం ప్లస్ ఇస్తూ ఉంటారు. ఇందులో ఉండే పదార్థాలు వేయించిన గోధుమలు, వేయించిన శనగపప్పు, స్కిమ్డ్ మిల్క్ పౌడర్, వేపించిన పల్లీలు, వేయించిన గోధుమలు, చక్కెర, నూనె మరియు కాల్షియం, ఇనుము, vitamin A, B1, B2, B12, vitamin C, folic acid, niacin, zinc. ఇవన్నీ కూడా ఎంత మోతాదులో ఉంటాయో కూడా ఈ ప్యాకెట్ మీద ఇచ్చారు. ఈ బాలామృతం ప్లస్ అనేది 7 నెలల పిల్లల నుండి 5 సంవత్సరాల పిల్లల వరకు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పిండితోనే నేను బర్ఫీ చేయబోతున్నాను. ఈ ప్యాకెట్ కూడా బాలామృతమే అండి. ఈ ప్యాకెట్ని నార్మల్గా ఉండే అందరి పిల్లలకి ఇస్తూ ఉంటారు. ఈ పిండిలో కూడా సేమ్ పదార్థాలు, సేమ్ విటమిన్స్ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్న ప్యాకెట్కి అలాగే బాలామృతం ప్లస్ ప్యాకెట్కి తేడా ఏంటంటే, బాలామృతం ప్లస్లో వేపించిన పల్లీలు అలాగే వేపించిన అటుకులు ఎక్స్ట్రా ఉంటాయి. ఈసారి మా పాప బరువు కొంచెం తక్కువగా ఉందనేసి ఈ ప్యాకెట్ ఇచ్చారు. సో నేను ఇప్పుడు ఈ ప్యాకెట్తోనే బర్ఫీ చేసి చూపించబోతున్నాను. చూడండి, ఈ బాలామృతం ప్లస్ అనేది ఇలా ముద్ద ముద్దలా ఉంటుంది. స్వీట్నెస్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ పిండి కంటే కూడా ఈ పిండే టేస్ట్గా ఉంటుంది. ఉత్తగా తిన్నా తినొచ్చు, చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు ఈ పిండిని ప్యాన్లో ఒక కప్పు దాకా తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి రోస్ట్ చేసుకోవాలి. ఇందులో ఉండే పదార్థాలు ఆల్రెడీ వేపించినవే వేశారు కాబట్టి జస్ట్ 2 మినిట్స్ పాటు రోస్ట్ చేసుకోండి, సరిపోతుంది. మీకు కావాలంటే ఇందులో ఇంకా నెయ్యి వేసి కూడా రోస్ట్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేను. నేతి ఫ్లేవర్ని అందరి పిల్లలు ఇష్టపడరండి, కొంతమంది పిల్లలు మాత్రమే ఇష్టపడుతుంటారు. ఒకవేళ మీ పిల్లలు ఇష్టపడేటట్లయితే మీరు 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులో పాలు పోసి కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. నేను 1 కప్పు పిండికి 1 కప్పు పాలు వేసాను. అలాగే పావు కప్పు దాకా షుగర్ వేసుకున్నాను. నేనైతే బ్రౌన్ షుగర్ వేసుకున్నాను. నార్మల్ షుగర్ కంటే ఈ షుగరే హెల్దీ కాబట్టి ఇదే వేసుకున్నాను. ఈ పంచదారని కూడా మీకు తీపి సరిపోదు అనిపిస్తేనే వేసుకోండి, లేదంటే వేయాల్సిన అవసరం లేదు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగే ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి. ఇది బాలామృతం ప్లస్ కాబట్టి పంచదార కొంచెం తక్కువగానే వేసుకున్నాను. అదే నార్మల్ బాలామృతం పిండి అయితే కొంచెం తీపి తక్కువగానే ఉంటుంది కాబట్టి అరకప్పు దాకా పంచదార వేసుకోండి. ఇప్పుడు నేను చేస్తున్న పిండికైతే పంచదార వేసినా పర్వాలేదు, వేయకున్నా పర్వాలేదు. చూడండి, పిండి అంతా ఇలా దగ్గర పడి ముద్ద ముద్దలా అవ్వాలి. ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మౌల్డ్ తీసుకొని ఇందులోకి బటర్ పేపర్ వేసి నెయ్యి రాసి పెట్టుకోండి. ఇలా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్డ్లోకి ఈ పిండిని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ పిండిని ఇలా బర్ఫీలా కాకుండా లడ్డూల్లా కూడా చుట్టుకోవచ్చండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత కాసేపు చల్లారనివ్వండి. ఆ తర్వాత తీసి నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. నేనైతే ఇలా బర్ఫీలా కాకుండా ఒక్కోసారి పాలు పోసి అన్నం ఉడికిస్తారు కదా, అలా ఉడికించి పెడుతుంటాను. అంగన్వాడి వాళ్ళైతే అలా ఉడికించకుండా నార్మల్గా పాలు పోసి కలిపి పెట్టండి, ఏం కాదు అని చెప్తుంటారు. కానీ మా పాపకైతే మోషన్స్ అవుతున్నాయి, అందుకే నేనైతే ఈ పిండిని పాలల్లో ఉడికించే పెడతాను. కానీ ఈసారి మాత్రం ఇలా బర్ఫీ ట్రై చేశాను. ఇలా బర్ఫీ కూడా బాగా తింటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, తింటారో లేదో చూడండి. మీ పిల్లలకి పడితే మాత్రం ఇలాగే రెగ్యులర్గా పెట్టండి. ఇంకా ఈ పిండితో ఇలా బర్ఫీ, లడ్డూలే కాకుండా స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. బిస్కెట్స్, కేక్స్, అలాగే చపాతీలు, ఇంకా రకరకాలుగా ఈ పిండితో చేసుకోవచ్చు. నాకు వీలుంటే అవి కూడా చూపిస్తాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా స్కిప్ చేయకుండా ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ thank you very much. అలాగే ఈ రెసిపీ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.